V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
మరి నా ఆడపడుచు లాంఛనము?
కుడికాలు లోపల పెట్టిరామ్మా. కాదు, కుడికాలు.
కీప్ లెఫ్ట్ అన్నారు పోలీసోళ్ళు.
అవునవును, కీపు ఎప్పుడు లెఫ్టే.
వైఫే రైటు.
ఈ జ్ఞానం ఎప్పుడు వస్తుందో.
అత్తామామలకు నమస్కరించమ్మా.
నీకు ఇంట్లో ఎవరు అన్యాయం చేశారని మా అందరికీ ఇంత ద్రోహం చేశావురా?
రాణి ఎవరో ముందు నాకు తెలీదు. తెలిసిన తర్వాత ఆ అమ్మాయి లేకుండా నేను బతకలేని తెలిసింది. నన్ను చంపినా సరే నేను మాత్రం రాణిని.
రేయ్, ఆపరా. నువ్వు ఈ ఇంట్లో ఎందరినో ఏడిపించాల్సిన డ్యూటీ బోలెడంతుంది. ఈ ఏడుపుని ఇక్కడ వేస్ట్ చేయకు, వెళ్ళు.
అది కదన్నయ్య.
ఏడుపు.
ఈ గొలుసు పెట్టుకో.
ఎలాగో గదిలోకి వెళ్ళగానే విప్పదీసేదేగా, అంత మాత్రానికి ఇంత బరువు పట్టుచీర ఎందుకండి?
ఏ శుభకార్యమైనా సాంప్రదాయ సిద్ధంగా జరిగితే
అది మాకు ముందే జరిగిపోయిందిగా.
గడ్డిని తగలబెడతానికి పెద్ద దివిటి అక్కర్లా, చిన్న అగ్గిపుల్ల చాలు. ఆ అగ్గిపుల్లే నీ కోడలు, నా కూతురు అన్నమాట.
మా అత్తయ్యకి మామయ్యకి అందరికీ తెలుసు. ఆ వీక్ పాయింట్ లీక్ అయ్యాకే నన్ను ఆయనకి తగిలించారు. పోన్లేండి, పెళ్లికి ముందు ఏం జరిగినా పెళ్ళయ్యాక ఈ తంతు తప్పదంటే మీకోసం కాసేపు కప్పుకుంటాను. మీరందరూ పోండి.
ఇదేం చోద్యమమ్మా?
అయ్యో,
పదవెన రోలరు రథమా, పద పదవెన రోలరు రథమా, లారి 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 లాలి లా లారి లాల లాల నా నా రథమా నా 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 నా.
ఏమండి, పెళ్లి నాటికైనా చేరతామా దీంట్లో?
పెళ్లికెళ్తూ కూడా ఈ రోలర్ మీద ఏంటి నాన్న, ఎంచక్కా కారులో వెళ్ళొచ్చు కదా.
ఓరి ఎదవా, ఇది అచ్చొచ్చిన రోలరు. 30 ఏళ్ల క్రితం మీ అమ్మని తగిలించుకోవడానికి విజయవాడ నుండి శ్రీకాకుళం వరకు ఈ రోలర్ మీదే వెళ్ళాను రా.
వచ్చారులేండి, ముహూర్తం అయిపోయిన 3 నెలలకు వచ్చారు. ఆ ముహూర్తానికి మా అక్కకు పెళ్ళైపోయి నేను బుక్ అయిపోయాను.
సెటప్ సెటప్ అయిపో, నన్నేమనంటే అప్పడం అయిపోతావే. నన్ను ఎవరనుకుంటున్నావే? జై కామరాజు వడయార్ అంటే మైసూర్ రాజేష్ ఆఖరి వంశం అన్నమాట.
ఓహో.
మా తాతలంతా ఏనుగులు ఎక్కారే, ఏనుగులైతే మేత బొక్కనే ఏనుగులు అమ్మేసిన నీ రోలర్ మెయింటైన్ చేస్తున్నాను. పిచ్చిదానా. పద పద రోలరు రథమా.
రండి, ఇలా కూర్చోండి. ఎక్స్క్యూజ్ మీ, ఒక్క నిమిషం.
నమస్కారం.
నమస్కారం, కూర్చోండి. బాగున్నారా?
లక్ష
2 లక్షలు.
బాబు, నువ్వు వెళ్ళి పని చూసుకో.
తీసుకోండి.
అమ్మా, ఒక్కసారి.
అరే లేమ్మా, ఏమిటి ఏమిట్రా ఇది?
అమ్మా నాన్నల మాట విని చెడ్డగా ప్రవర్తించాను, నన్ను క్షమించండి అత్తయ్య. బుద్ధి వచ్చింది.
బాగా బుద్ధి వచ్చిందా?
నువ్వు ఊరుకోరా. అవే మాటలమ్మా, ఏదో చిన్నతనం. నిన్నంత మాత్రం అర్థం చేసుకోలేనా? పిచ్చి పిల్ల, లోపలికి వెళదాన్రా.
అత్తయ్య,
ఏమిటి, ఏమైందమ్మా?
తప్పుల మీద తప్పులు చేసి మావయ్య గారి మొహం చూడాలంటేనే నాకు తల తీసేసినట్టుంది.
రాణి,
నాకు రంగ అసలు వరుస కన్నయ్యా, మరో వరుసకి బావా. ఇప్పుడు ఆయన ఏమని పిలవాలి?
రంగా అని పిలువమ్మా.
ఆహా,
మహారాజా, మహారాజా, మీరు ఎప్పుడైనా జైలుకి వెళ్ళారా?
అబ్బా, ఒకే ఒక్కసారి ఒకే ఒక్క రోజు వెళ్ళాను. అది నా రోలర్ కింద పంది పిల్ల పడితే.
అక్కడ కోడికల కొండలరావుని చూసారా?
ఆయన ఎవరు?
నా మొగుడు. ఈ చాలు గాని ఇంకా చూసుకోండి పెళ్ళి.
ఏంటది?
అత్తయ్య, అందరూ నా వంక మీ అబ్బాయి వంక చాలా హీనంగా చూస్తున్నారు.
మళ్ళీ ఏమిటమ్మా?
పరువు గల ఈ కుటుంబ గౌరవం నిలబెట్టడం కోసం మేమిద్దరం ఎటైనా వెళ్ళిపోయి బ్రతకాలనుకుంటున్నాం.
అయ్యో, ఇంత చిన్న విషయానికని ఎక్కడికో పోవడం ఎందుకమ్మా? మీ మామయ్య గారితో చెప్పి డబ్బుకి ఏర్పాటు చేస్తాను. ఏదో వ్యాపారం చేసుకోండి.
ఉమ్మడాస్తితో వ్యాపారం చేసి రేపొద్దున దివాళా తీస్తే ఆ భారం మొత్తం కుటుంబం మీద పడుతుంది. అందుకని ఇద్దరి కొడుకులకి చెందవలసిన ఆస్తి ఎవరిది వారికి పంచేస్తే మీకే బాదరబందీ ఉండదు
దీన్ని తగలబెడతానికి పెద్ద దివిటీ అక్కర్లా, చిన్న అగ్గిపుల్ల చాలు. ఆ అగ్గిపుల్లే నీ కోడలు నా కూతురు అన్నమాట.
కదత్తయ్యా?
ఈ కొడుకులిద్దరూ దేవాలయంలో గబ్బిలాయిలన్నమాట. ఛ!
అమ్మా,
ఈ ఇంట్లో అన్ని అన్యాయాలు జరుగుతున్నాయి నాన్న.
ఏమైందమ్మా?
మా మరిది ఆస్తిలో వాటా కోసం ఏవేవో ఎత్తులు వేస్తున్నాడు. ఈయన వరుస కూడా పంపకం మీదనే ఉంది.
అంతేనమ్మా, తల్లిదండ్రులు చూసేది పిల్లల పెంపకం, పిల్లలు చూసేది ఆస్తుల పంపకం.
ఛ! మా మరిది చాప కింద నీరైతే ఈయన జేబులో తేల్లా కనిపిస్తున్నారు.
ఏమయ్యా రఘురామయ్యా, మీసాలొచ్చాక కొడుకుల్ని దూరంగా ఉంచాలి, పెళ్ళాలొచ్చాక అంటరాని వాళ్ళుగా చూడాలి. అది చేతకాక నా కొడుకులు నా బిడ్డలు నా సంతానమని పట్టు కూర్చుంటే వాళ్ళు మాత్రం ఎంతకాలం ఊరుకోగలరయ్యా? పాపం అమాయకులు కాబట్టి, పెళ్ళాల పైట చెంగుల్ని పాము పడగలనుకుని భయపడే పసిపిల్లలు కాబట్టి ఇన్నాళ్ళు ఆగారు. ఇప్పుడు అడుగుతున్నారు. అడిగితే కాదంటానికి నువ్వెవరివయ్యా? పంచు పంచు ఆస్తుల్ని.
రంగా, నువ్వు కూడా.
పెద్దోడు చిన్నోడు చెప్పిందే కరెక్ట్ అంటున్నాను. చెప్పింది చేసి నీ పెద్దరికం కాపాడుకో.
రే రంగా, నువ్వు వాళ్ళతో చేరి నన్ను వెన్నుపోటు పొడుస్తావురా.
పెద్ద పెద్ద వాళ్ళకి తప్పట్లేదు వెన్నుపోట్లు, నువ్వెంత? ఇప్పుడు నువ్వు ఆస్తి పంచకపోతే రేపు నీ కొడుకుల మాటల పోట్లు, కోడళ్ళ చేతి పోట్లు, కోర్టుల నోటీస్ పోట్లు, పోట్లు పోట్లు అన్ని పోట్లే. జాగ్రత్త.
రంగా, అందరూ ఒకటిగా కలుసున్నప్పుడు ఆస్తి పంపకాలు ఎందుకురా?
అమ్మా, ఈ చేతి వేళ్లున్నాయి, ఇవి అన్నం కలుపుకోవడానికి, తినడానికి, కడుక్కోవడానికి కలిసి ఉంటాయి. తిన్నాక వేటికవే నీకు నువ్వే నాకు నేనే అని మళ్ళీ మళ్ళీ దూరం అవుతాయి. నీ శరీరంలోని భాగాలే ఒకటిగా ఉండనప్పుడు నీ కడుపులో పుట్టిన బిడ్డలు మాత్రం ఒకటిగా ఎలా ఉంటారు? ఎందుకు ఉండాలి?
రంగా, ఎందుకురా ఎందుకురా అందరూ కలిసి ఆయన్ని చిత్రహింస చేస్తున్నారు? అమ్మా, చిన్న కొడలా, గొడవలు ఆపేసి భోజనానికి రండి.
ఏ విషయం తేలేదాకా మేమెవరం భోజనాలు చెయ్యం.
రండి రండి. ఏమండి, ఎందుకండి ఈ పట్టుదలలు? వాళ్ళు చెప్పినట్టు చెయ్యండి, ఆస్తి పంచేయండి.
పెళ్ళ మాటలు వినడానికి నేను నీ కొడుకుల్లా చావటాను. కానీ
ఏమండి, వాళ్ళ మాట వినండి. మనకు పెళ్ళయ్యాక నేను అడిగే మొదటి కోరిక, చివరి కోరిక ఇదేనండి. ఆస్తి పంచలేదన్న కోపంతో రేపు నేను చచ్చాక నాకు తల కొరవ పెట్టకపోతే అది ఎంత బాధ ఆలోచించండి.
లక్ష్మి, వాళ్ళు మనిషిని, నువ్వు మనసుని చంపుతున్నారు. వద్దు, నాకు ఈ దరిద్రం వద్దు, వద్దు. అందరూ వినండి, నేను నా ఆస్తిని నా కొడుకులకి పంచుతున్నాను. నిజానికి నా ఆస్తిని 3 భాగాలు చేయాలి. 2 భాగాలు నా కొడుకులకి, ఒక భాగం నాకు, నా భార్యకి. పేపర్లు తెచ్చుకోండి, ఈ ఆస్తి మొత్తం పంచేస్తాను. కానీ ఒక్క విషయం, నా భాగం కూడా నా కొడుకులిద్దరికీ దానం చేస్తున్నాను. ఎందుకో తెలుసా? వాళ్ళు ఆస్తి లేకపోతే బతకలేని చవటాలు గనక.
నాన్న, మీ భాగం పంచడానికి వీల్లేదు.
రేయ్, అది నా ఇష్టం రా.
ఆ ఆవేశంలో తొందరపడుతున్నా. బతికున్నంతకాలం బిడ్డలపై ఆధారపడి ఉండాలి. కాకి కెంగిలి విసురుతారు, కుక్క కన్నం పెడతారు గాని ఆస్తి లేని తల్లిదండ్రులకు ఖాళీ కంచ కూడా వాసం చూపించరు.
ఏ ఇప్పుడు నీతులు చెప్తున్నావా? ఇందాక నాకు, ఇప్పుడు నా కొడుకులకి వెన్నుపోటు పొడుస్తున్నావా? రే, పంపకాలు పూర్తయ్యేదాకా నువ్వు లోపలికి వస్తే నన్ను చంపుకు తినంత ఒట్టు. పో బయటికి పోరా.
పోతాను నాన్న, పోతాను. కానీ నేనేం చెప్పాను, ఎందుకు చెప్పానో కాస్త ఆలోచించుకో, ఆలోచించుకో. మందుకు పుట్టిన బిడ్డలు బ్రాండీ, విస్కీ, రమ్ము, జిన్ను, సారా, బీరు ఇవేవి తాగినా వచ్చేది ఒక్కటే, కిక్కు. కిక్కు. నిషాలో, కిక్కులో, మత్తులో, తూలుడ్లో, పేలుడ్లో తేడాలు లేవు. కానీ ఒక్క తల్లి కడుపున పుట్టిన బిడ్డల్లో ఎందుకున్నాయి తేడాలు? ఎందుకొచ్చాయి తేడాలు? రఘురామయ్య ఇవన్నీ ఆలోచించాడా? నేను చెప్పినా చీపోని బయటికి చచ్చాక కొడుకులు కొరివి పెడితే డైరెక్ట్ గా కోరమండల్ ఎక్స్ప్రెస్ లో స్వర్గానికి వెళ్ళొచ్చని పిచ్చి ఆశతో బతికే తల్లిదండ్రులారా, మీరు బతికున్నప్పుడు మీ కొడుకులు మిమ్మల్ని కాకుల కంటే హీనంగా చూస్తారు. మీరు చచ్చాక మీకు పెట్టిన పిండాలు తినమని అదే కాకుల్ని కావ్ కావ్ కావమని పిలుస్తారు. కబడ్దార్.
పేరు మారింది, ఊరు మారింది, డ్రైవర్గా పని దొరికింది, అంతా బాగానే ఉన్నా ఇక్కడ ఒక బాంబు ఉంది. ఎంపీ టికెట్ కోసం గింజుకుంటున్న బిజినెస్ మ్యాన్. నెలలో 20 రోజులు ఢిల్లీలోనే. థూ నా బతుకు. నేను ఈడికి డ్రైవరు, ఈడి పెళ్ళానికి డ్రైవరు అర్థం కావట్లేదు. వాడు ఢిల్లీ నుంచి వస్తే శ్రీమతి, లేదంటే అప్పుడు దాకా నాతో కుమారి. తినం చెడ్డోడుగా ఉండటం కన్నా మంచోడుగా ఉండటం చాలా కష్టం.
ఏయ్, తూ దర్జా, తూ దర్జా.
వేరే దారి లేదా?
చెబుతున్నావు కదా, ఇంకో దారి లేదు.
షబాష్. ఇదా ఇదా?
అవతల సైడ్ నుంచి వెళ్తే
అరే వా, అయిపోయిందా? ఇప్పుడు నువ్వు కానీ బిడ్డ.
ఇంకో దారి లేదు, వెనకనిచ్చిపోయినామనుకో
ఎక్కడున్నావు బే?
ఎవ్వరికి దొరకంరా చిన్న.
ప్లీజ్ సార్, నన్ను ఏం చేయకండి. మీరు ఎక్కడికి రమ్మన్నా వస్తాను.
వస్తావా? ఈరోజు డ్యూటీ అయిపోయిందా? రేపు ఈ టైంకే? సార్ నమస్తే సార్. ఏరా ఒకేసారి ఇద్దరా? శాండ్విచ్ టైపా? ఒక్క ఎకరం దున్నటానికి దూలు తీరిపోతుంది ఇక్కడ. నువ్వు 2 ఎకరాలంటే బలుపు బాగా ఎక్కువ ఉందిరా నా కొడకా. అందులో దూరితే పట్టుకోలేననుకుంటున్నావురా? ఇప్పటి నుంచి ఈ ఏరియా కూడా నాదే. ట్రాన్స్ఫర్ అయి వచ్చాను, అర్థమైందా?
ఎక్కడ కట్టుకెళ్ళిపోతున్నాడు?
నీ గుండెలు డోంగ్రేగాళ్ళు ఎక్కువయ్యారా? ఏది జరిగినా నాకు ఫోన్ చేయబే, నేను చూసుకుంటా.
అలాగే.
మాస్టర్ మాస్టర్, కింద పోలీసులు వచ్చిండ్రు మాస్టర్.
వెళ్ళిపోయారులేరా.
ఏదైనా పని చెప్తే చేయనీకి చేత కాదు సాలే. సగం వాట కావాలా? సగం వాట.
సగం వాట ఏంటి?
ఈ ప్లాన్ నాది, సగం నాది, మిగిలినది మీ ముగ్గురిది.
ప్లాన్ నాకు తెలుసు, పెట్టుబడి నాది, కష్టం మనందరిది, అందరం సమానంగా పంచుకుందాం.
ఏయ్, అసలు ఏమనుకుంటున్నావురా నువ్వు నీ గురించి? సరే చూద్దాంలే, ముందు సొల్లాపి మిగిలిన డబ్బుల గురించి ఆలోచన చేయండి.
చూద్దాంలే చేద్దాంలే కాదు, ఏదోటి ఇప్పుడే తేల్చేయి.
సరేరా చిన్న, నువ్వు ఎట్లా చెప్తే అట్లాగే చేద్దాం, ఓకేనా?
మిగతా డబ్బు గురించి ఏంటి?
దాని గురించి నా దగ్గర ఇంకొక ప్లాన్ ఉంది.
పాపమ్మ, ఇల్లు జాగ్రత్తగా చూసుకో.
జాగ్రత్త చూసుకో.
రే చిట్టి, బయలుదేరుతున్నాం.
మాస్టర్ పిలుస్తున్నాడు, పోబే. అన్నా, మేము లోపలికి పోతున్నాం. నీ డ్రైవింగ్ టాకు చూపించాలి. నడుచుకుంటూ పోయేటోళ్ళు కూడా నీ బండిని ఓవర్టేక్ చేయాలి మళ్ళా.
బంగారం, తలుపులన్నీ వేసావు కదా?
తలుపులన్నీ వేసినా వేయకపోయినా ఒకటేలండి. అయినా ఏమున్నా ఇంట్లో నగా నట్రా.
ఈ ప్రాక్టికల్ జోకులుగా కదా నేను ఫ్లాట్ అయింది, అర్థమైంది. కానీ ఢిల్లీ నుంచి వచ్చేటప్పుడు తీసుకొస్తాను.
హాయ్ బాయ్య, మన హైదరాబాద్ లో మంచి గాజులు ఎక్కడ దొరుకుతాయి?
గాజులు नहीं मालूम मुझे, चल.
భయ భయ భయ, గాజులు కావాలి భయ.
మాలూమ్ बोला ना तुझे, చల్.
కొన్ని పైసలు నీ రాదే, పోయి కొనుక్కొచ్చుకుంటా. భయ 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 భయ. ఏంది భయ్య, మరదలకు జర గాజులైనా కొన్ని ఇవ్వయింది, ఇంత కంజూస్తున్నావు?
బంగారం, ఫోన్ ఏమన్నా ఇంట్లో మర్చిపోయావా? ఏ డ్రైవర్, బండి వెనక్కి తిప్పు.
అరే
సార్, వాడు ఎటు వెళ్తున్నాడు నాకు అర్థం కావట్లేదు సార్.
అరే నేను అసలు ఫోన్ చేయరా.
నాకు అర్థం కాగానే తిప్పేస్తాను సార్.
అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావో నాకు అర్థం అవట్లేదు.
అదే సార్, నేను చెప్పేది అదే సార్.
బంగారం, వాడు ఏమంటున్నాడు నీకు తెలుస్తుందా?
అతనేమన్నాడో మీకు అర్థం కాలేదని మాత్రం నాకు అర్థమైందండి.
ఏది తిన్నగా చెప్పావు కదా, బండి తిప్పవా?
సార్ బండి తిప్పేస్తున్నా.
భయ భయ భయ. బండి
ఏం మైక్లో మాట్లాడినట్టు మాట్లాడుతున్నావు? 10 మంది తెలియాలా?
రండి ఊరోడు బండి మలుపుతున్నంట.
వంశీగాడు తిరిగి వచ్చేస్తున్నాడంట.
అడిగి మతికని పోనదా ఏటి? ఇంత కట్టబడి లోపలికి వచ్చిన తర్వాత ఇప్పుడు వస్తానంటాడేటి?
సార్ అది మీ ఫోన్ అయి ఉంటుంది సార్, చూడండి సార్. ఫోన్ ఇక్కడే ఉంది రోయ్. మేడం ఫోన్ ఇక్కడే ఉంది మేడం. మేడం మీరు మేడం సీట్ కాదు సార్, మేడం నడు మడతలో అక్కడ అక్కడ మోగుతుంది.
అరే కట్ చేస్తాను. ఏంట్రా డబుల్ మీనింగ్?
ఇదిగోండి సార్ ఫోన్. ఫోన్ దొరికిందిరా.
అమ్మయ్యా దొరికేసిందంట.
మళ్ళీ వెళ్ళిపోతున్నాడా?
ఏం దొరికింది?
నా తలకాయ రా భయ్.
తలకాయ దొరికిందా?
అరే నీకు ఇప్పుడు ఇస్తా చూడరా ఒక్కాయ.
ఏం చేస్తున్నావు? తిండిపోత ముఖంలో కట్టే సన్నాసి. ఓలో రెండు పోట్లు పొడిచిగలను పొడిచిగలను.
బావా నువ్వు నేపాల్ గిట్ల పోతే చెప్పు బావా, నేను కూడా వస్తా. ఏమంటావు?
నిన్ను ఇలా ఒంటరిగా వదిలి వెళ్ళాలనిపించట్లేదురా.
నన్ను బాగా మిస్ అవుతున్నారా? సరే ఇంటికి వెళ్ళిపోదామా?
అవును బంగారం, రోజు సీటు కోసం ఢిల్లీలో అడ్డాకూలీలా ఎగబడి కొట్టుకుని సగం జీవితం సంక్రాంతిపోయింది. నాకు హ్యాపీగా నీతో ఇలాగే ఉండిపోవాలనిపిస్తుంది.
మీరెప్పుడు ఇంట్లోనే ఉంటే నాకు చాలా కష్టం. ఇష్టం.
అరే సాలే సాయి
జరుగు పోబే.
ఇది నా రోడు, నేను జరగా. సీఎం అయితే జరగ, నువ్వెంత పిసేత. నేను జరగా, నేను జరగని అవ్వ, నేను జరగా. అబ్బని అవ్వ ఆడికారు కంటే గాడిద.
ఏంట్రా వాడితో నీకేంటి? ఒళ్ళు ఎలా ఉంది?
అవును సార్, ఒంట్లో బాగాలేదు. లోపల నుంచి ఏదో చేయాలనిపిస్తుంది. కొంచెం నీరసంగా ఉంది సార్.
ఏంటి నీరసంగా ఉందా? మరెలా చేస్తావు డ్రైవింగ్? ఈయన్ని దింపేసి నీకు మంచి టాబ్లెట్ ఇస్తాలే, వెంటనే తగ్గిపోద్ది.
సరే మేడం.
బంగారం, నా మనసు ఎందుకు కీడు శంకిస్తుంది.
ఢిల్లీ వెళ్ళే మూడు పోయింది. ఈ టూర్ క్యాన్సిల్, బండింటికి పోనివాయి.
Okay sir.
మ్యాటరా, ఇది నాకు పనికొత్తది ఏంటి?
జోడుచ్చు కొట్టిగలను.
జోకు మ్యాటరో, జోకు.
ఓరి పిచ్చి నా పువ్వ, నిన్ను బయటొగ్గేసి చిట్టుగాని తేవాల్సింది.
వస్తున్నాం వస్తున్నాం, ఇంటికి వస్తున్నాం.
ఏంది ఇంటికి వస్తురా?
ఇంటికి వస్తున్నాం.
రేయ్, పాటలేంట్రా?
ఇంటికి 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 వస్తున్నాం.
మైండ్ కానీ దొబ్బిందా ఏంటి?
అవును సార్, ఈ మధ్యన సడన్ గా ఎందుకో పాటలు పాడాలనిపిస్తుంది సార్, గట్టిగా అరవాలనిపిస్తుంది సార్.
దీని తల్లి లైన్ కలుస్తలేదు, ఏందో కథ. గడ ఫోన్ కలుస్తలేదు, గిడ టెన్షన్ అవుతుంది నాకు.
సార్ ఇప్పుడు మన ఇంట్లో ల్యాండ్ లైన్ ఉంది కదా సార్,
దాంతో నీకు పనేంట్రా? ముందింటికి పోనీ.
ల్యాండ్ లైన్ ల్యాండ్ లైన్, మన ఇంట్లో ల్యాండ్ లైన్.
గా పాట ఏందన్నా?
ఇంట్లో ల్యాండ్ లైన్ ఉంటే దానికి ఓ నెంబర్ ఉంటుంది కదా సార్.
ఉంటే
ల్యాండ్ లైన్ ఎక్కడ ఉందో ఆరోగ్యం అక్కడ ఉంది.
సమజైంది కానీ దాని నెంబర్ నాకు తెలియదు కదా.
అది కాదు సార్, ఇప్పుడు మన నంబరు 24000999 ఇలా నంబర్ కావాలంటే ఏం చేయాలి సార్?
అవును మస్తు కేకన్నా, మస్తు సమజైందిలే, నేను చూసుకుంటా.
రేయ్, నీరసం నీకా బండికా? అంత స్లోగా పోనిస్తున్నావు.
సార్ ఇంత ట్రాఫిక్లో ఎలా తోలమంటారు సార్?
ఏది ఒకసారి ఫోన్ ఇవ్వండి. పనమ్మాయికి ఫోన్ చేసి ఫ్రిడ్జ్లో ఉన్న చేపల పులుసు వేడి చేయమని చెప్తాను.
ఏంటి బంగారం, పాచిబుద్ధులు పోనించుకున్నావు కాదు?
అరే జల్దీ ఫోన్ ఎత్తండి రా బాయ్, నాకు టెన్షన్ అవుతుంది ఈడ.
జాగ్రత్త, పనిది రాగలదు.
ఓయ్ క్యా చల్ రా?
ఫోన్ ఏంటి ఎంగేజ్ వస్తుంది?
క్యా కామ్ హై?
మూత్రం పోవాలరా బాయ్.
చల్.
రేయ్, చిట్టిగాని మిస్డ్ కాల్. ఈ ఫోన్ కాడే చేస్తున్నట్టున్నాడు. లిఫ్ట్ చేయి.
ప్రశాంతంగా సుఖపడినివ్వదు.
ఏంటి ఇంతసేపు? ఎవరితో సోదు కొడుతున్నావు? 2 నిమిషాల్లో ఇంట్లో ఉంటాం. ఆ చేపల పులుసు వేడి చేయి.
ఏమైందిరా? హలో హలో చిటి,
ఫ్రిడ్జ్లో చేపల పులుసు ఉన్నది ఏడు చేయమంటదేటి? అది ఎక్కడున్నా తినేసినాను కదా, ఇప్పుడు వాళ్ళకి దొరికిపోతామేమో.
అరే బండ నా కొడక, నువ్వు అమాయకుడు అమాయకుళ్ళ నటిస్తున్నావా? చెప్పరా చిటిగా.
మాస్టర్, వాళ్ళు ఇంటికి వచ్చేస్తారు, మీరు 2 నిమిషాల బయటికి రావాలా, జర జల్దీ.
ఓరి బండోడా, నోరి పెవ్వ చాపముళ్ళతో పొడి చెత్త. స్పీడా.
మ్యాటరు 2 నిమిషాల్లో చేపల పులుసు ఏ హోటలోడెత్తాడు మ్యాటారో?
అగ్గికి బుగ్గికి తేడా తెలీదు, మూసుకొని కూర్చో.
ఈడేటి మందులు ఎక్కడెట్టినాడు మ్యాటరో? చేపల పులుసు అరిగినట్లేదు, వేసేసుకోమంత రేటి.
ఇది వేసుకుంటే అరిగిపోదు, పెరిగిపోద్ది, దోల తీరిపోద్ది.
ఇంకేటి పెరగాలి మ్యాటరు?
డబ్బులున్న నాయాళ్ళకి ఏది ఎక్కడ దాయాలో కూడా తెలియదు.
వచ్చేసింది, జర జల్దీ రండి.
ఈ పని మనిషి చెప్తాను.
లగేజ్ తీసుకురా. బ్యాక్ సీట్ లో ఫైల్స్ ఉన్నాయి, తీసుకురా.
సరే సార్.
ఇక్కడ లాకర్లో ఏం దొరకలేదు, ఎక్కడ దాస్తారో నీకు తెలీదా?
లాకర్లో లేకపోతే నేనేం చేయను? వాళ్ళెక్కడ దాస్?